రైతులు ఆయిల్ ఫామ్ సాగు పంటతో అధిక లాభాలు పొందవచ్చునని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో సింగిల్ విండో చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో 72వ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా ఆయిల్ ఫామ్ సాగుపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు హాజరై ఆయిల్ ఫామ్ సాగుపై రైతులకు అవగాహన కల్పించారు. ముందుగా అవగాహన సదస్సుకు వచ్చిన ఎమ్మెల్యే విజయరమణరావుకు సింగిల్ విండో చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం ఆయిల్ ఫామ్ సాగుపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ రైతుల అభివృద్ధి సహకార సంఘాల అసలైన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
చేసుకోవడానికి వీలవుతుంది. ఆయిల్ ఫెడ్ కంపెనీ మన దగ్గర ఉందో అట్లనే మార్కెట్లో లభించే విత్తనం అంటే స్ప్రౌట్ 3 రూపాయల వరకు పడుతుంది ఒక విత్తనం. ఆ
నాయకత్వంలో మన ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో మన వ్యవసాయ శాఖ మంత్రి సహజంగానే వారి వ్యవసాయం పట్ల మక్కువ ఉన్నది కాబట్టి వారు కూడా మన అధికార యంత్రాంగం ఇటు కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్తో సహా మరి ఏదైతే జిల్లా నాయకత్వం లోకల్ అధికారులతో పాటు మరి వ్యవసాయ అధికారులు కూడా మరి ఇందులో భాగస్వామ్యం చేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఫామ్ ఆయిల్ తోటలు విస్తరించాలా, ఫామ్ ఆయిల్ తోటలతో పాటు ఏదైతే పంట మార్పిడి జరగాల, పంట మార్పిడి జరిగినప్పుడే మరి భూములు సారవంతంగా ఉంటాయి, మరి ఆ భూములలో మంచి పంట పండుతున్నటువంటి ఆలోచనతోని మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. తోటలు పెట్టుకోండి, పామాయిల్ తోటలు పెట్టుకుంటే ఏమైందంటే ఒక్క ఎకరం పొలం పారేదానికి 2.5-3 ఎకరాలు పామాయిల్ తోట ఏది పారుతుంది, నీళ్ళ అవసరం కూడా తక్కువ పడుతుంది. కాబట్టి దీని మీద మీరు దృష్టి పెట్టాలి. తర్వాత పెట్టుబడి కూడా తక్కువ. ఇలా మీరు పెట్టినాక 3 సంవత్సరాలు దాన్ని మీరు కాపాడితే 4వ సంవత్సరం చల్లి, ఇంతకుముందు పత్తి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు 4వ సంవత్సరం చల్లి కాపు స్టార్ట్ అవుతుంది.